ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ అయినటువంటి షరీఫ్ ఉస్మాన్ నబీ హాది. ఇతడు భారత వ్యతిరేకి. రెండు వేల ఇరవై నాలుగులో షేక్ హసీనా ప్రభుత్వాన్ని దింపడానికి ప్రధాన కారకుడు. ఇతడు ఉద్దేశం ఏంటంటే షేక్ హసీనాని పదవీచ్యుతురాలను చేసేసి ఆవిడ్ని పూర్తిగా చంపేస్తే తన వల్లే ఈ ఉద్యమం వచ్చింది కాబట్టి, ప్రజల్లో ముఖ్యంగా యువతలో తనకి మంచి పేరుంది కాబట్టి తర్వాత రాబోయేటటువంటి ఎన్నికల్లో తనే ముఖ్యమంత్రి అవుతాను అనుకున్నాడు. అందుకోసమే కాకుండా భారతదేశాన్ని కూడా ఇరుకుని పెట్టే విధంగా భారతదేశం మీద కూడా అనునిత్యం విషం చిమ్మాడు. షేక్ హసీనా భారతదేశం వచ్చిన తర్వాత ఇంకా ఉద్రిక్తతలు పెంచి అక్కడ ఉన్నటువంటి యువతని ఉపయోగించుకుంటూ హిందువుల మీద దాడులు చేస్తూ భారతదేశానికి ఇబ్బంది కలిగించడమే కాకుండా బంగ్లాదేశ్లో కూడా అనేక మంది చావుకి కారణమయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదో తారీఖుకి దాదాపు పద్నాలుగు వందల మంది విద్యార్థులు చనిపోయారు. ర్యాండమ్గా రెండు వందల ఎనభై మంది చనిపోతే ఏడు వందల మంది హిందువుల్ని ఊచకోత కోశారు. మిగతా వాళ్ళు రకరకాల కారణాలతో చంపేశారు మిగతా వాళ్ళని. ఇలాంటి పరిస్థితుల్లో మొన్న ఒక పది రోజుల క్రితం ఇతను ఒక మ్యాప్ విడుదల చేశాడు. సెవెన్ సిస్టర్తో కలిపి, మన ఇండియన్ సెవెన్ సిస్టర్స్ అంటారు కదా ఈశాన్య రాష్ట్రాల్ని, ఆ సెవెన్ సిస్టర్ అయినటువంటి ఆ ఏడు రాష్ట్రాలతో కలిపి బంగ్లాదేశ్ యొక్క మ్యాప్ను విడుదల చేశాడు. అదే అతడు చేసినటువంటి తప్పు కావచ్చు, అదే అతని ఆఖరి చర్య భారత్ మీద, అదే అతడు చేసినటువంటి తప్పు కావచ్చు, లేకపోతే అంతకుముందు చేసినటువంటి విద్వేషాలు కావచ్చు. ఆ మ్యాప్ విడుదలైన తర్వాతే ఈ ఫైజల్ కరీం చంపేశాడు. మసీదు నుండి ప్రార్థనలు చేసుకొని బయటికి వస్తున్నప్పుడు గత శుక్రవారం హాదీ మీద జరిగినటువంటి హత్య ప్రయత్నం తర్వాత అతన్ని రక్షించాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. చివరికి ఢాకా హాస్పిటల్లో అతనికి నయం కాదని చెప్పి సింగపూర్ అప్పటికప్పుడు ఒక ఫ్లైట్లో తీసుకెళ్లారు. సింగపూర్ తీసుకెళ్లినా కూడా అతడు బ్రతకలేదు. గురువారం రోజు చనిపోయాడు, మొన్న గురువారం. శుక్రవారం నుంచి మొత్తం ఉద్రిక్తత పరిస్థితులు, బంగ్లాదేశ్లో అల్లర్లు, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మీకు తెలుసు. ముఖ్యంగా వాళ్ళని వాళ్ళు చంపుకుంటూ దీపు చంద్రదాస్ అనే ఒక హిందూ అబ్బాయిని కూడా కాల్చి చంపేశారు. అబ్బాయి పనిచేస్తున్నటువంటి ఒక కంపెనీలో ఒక ముస్లిం అబ్బాయికి అతనికి వచ్చినటువంటి వ్యక్తిగత భేదాభిప్రాయాలతో, ఒకవేళ ఈ అబ్బాయి గనక ఇక్కడ ఉంటే మళ్ళీ పెద్ద దాడి జరిగి కంపెనీకి నష్టం వస్తుందనే ఉద్దేశంతో ఆ కంపెనీ వాళ్ళు కూడా దాన్ని పట్టించుకోకుండా బయటికి పంపించేశారు అతన్ని, ఆ అబ్బాయిని. ఆ అబ్బాయి బయటకు వచ్చిన తర్వాత ఈ అబ్బాయి ఎవరితోటైతే దెబ్బలాడాడో, ఎవరితోటైతే ఘర్షణ పడ్డాడో వాడు వాళ్ళ యొక్క మూక దగ్గరికి వెళ్ళి మహమ్మద్ ప్రవక్తని కించపరిచాడు అనే అబద్ధం చెప్పడంతో కొంతమంది వచ్చి ఆ చంద్రదాస్ని కొట్టి చంపే ప్లాన్ చేశారు. ఈలోగా పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి అబ్బాయిని జైల్లో పెట్టారు. నిజ నిజాలు తెలుసుకుంటామని చెప్తే ఆ సమయం కూడా ఇవ్వకుండా పోలీసులు బెదిరించి ఆ అబ్బాయిని జైలు నుండి తీసుకుని వెళ్ళిపోయి అక్కడే పోలీసుల ముందు కొట్టారు, చావగొట్టి తర్వాత ఒక చెట్టుకి కట్టి దహనం చేసేశారు. సరే, అది అయిపోయింది, మన యొక్క హృదయం ముక్కలైపోయింది. ఇంత జరుగుతున్న తర్వాత మళ్ళీ భారత్కి వ్యతిరేకంగా నినాదాలు చేయడం, అలాగే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మన హై కమిషన్ మీద కూడా దాడులు చేయడం, రాళ్ళు రువ్వడం జరిగింది. భారత్కి విపరీతంగా వ్యతిరేకంగా మాట్లాడారు. ముఖ్యంగా ఎవరు అంటే ఎన్సిపి పార్టీకి చెందినటువంటి ప్రధాన నాయకుడైనటువంటి హస్నత్ అద్బుల్. ఈ హస్నత్ అద్బుల్ చేసినటువంటి వ్యాఖ్యలు భారతదేశం మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. భారతదేశం మాకు ఎన్ని చెప్పినా సరే మేము వినే పరిస్థితుల్లో లేము, మేము ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే భారత హై కమిషన్ బంగ్లాదేశ్లో ఉంచము, మీరు తీసుకుపోండి. అంతేకాదు, షేక్ హసీనాను కనుక మీరు ఇవ్వకపోతే, బంగ్లాకి అప్పగించకపోతే ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ఏం చేస్తామో కూడా తెలియదు అన్న విధంగా వ్యాఖ్యలు చేశాడు. అలాగే అదే పార్టీకి చెందినటువంటి సీనియర్ లేబర్ వింగ్ పార్టీ నాయకుడు మోతలేబు షిక్దార్, ఇతడు కూడా భారత్కి వ్యతిరేకంగా నినాదాలు చేశాడు. అంటే మరి అతడి నాయకుడు అలా చేసినప్పుడు ఇతడు అలా చేయడం తప్పులేదు కదా. పైగా విద్యార్థి నాయకుడు, ఇప్పటికే హాదీ చనిపోయాడు కదా. ఈ ఇంకిలాబ్ మంచు కన్వీనర్ చనిపోయిన తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో నాకు కూడా పేరు వస్తుంది, నేను కూడా విద్యార్థి నాయకుడిని అని చెప్పి ఈ ఎన్సీపీకి చెందినటువంటి ఈ విద్యార్థి నాయకుడు కూడా అలా హస్నత్ అబ్దుల్లా లాగే విపరీతమైనటువంటి భారత వ్యతిరేక మాటలు మాట్లాడాడు. మాట్లాడినటువంటి నలభై ఎనిమిది గంటలు కూడా ఇంకా గడవలేదు, ఇరవై నాలుగు గంటలు దాటాయి. ఇప్పుడు ఆ నాయకుడిని కూడా ఇద్దరు వచ్చి కాల్చి చంపేసి వెళ్ళిపోయారు. ఆ అజ్ఞాత వీరులు ఎవరన్నది ఇప్పటికీ తెలియదు. అయితే దీని వెనక అమెరికా ఉండొచ్చు, యూనస్ ఉండొచ్చు, బంగ్లాదేశ్ రాజకీయ నాయకులు ఉండొచ్చు, పార్టీలు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు గాక. అమెరికానే వీళ్ళని చంపేసి భారత్ చంపిందని చెప్పొచ్చు, లేకపోతే చైనా చంపించి భారత్ చంపిందని చెప్పొచ్చు, లేకపోతే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలే వాళ్ళని చంపేసి భారత్ ఇలా చేసిందని కూడా నెపం మోపొచ్చు. కానీ సమస్య అది కాదు, వాళ్ళు ఏదైనా చేయొచ్చు, డీప్ స్టేట్స్ ఉన్నాయి కాబట్టి ఆ డీప్ స్టేట్ ఏదైనా చేయొచ్చు. కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా మన వాళ్ళు మొత్తం ముగ్గురిని లేపేశారు. ఈ అజ్ఞాత వీరులు, ఈ రాకుమారులు పాకిస్తాన్లో ఉన్నటువంటి వారిని లేపేశారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎవరైనా భారత్కి వ్యతిరేకంగా మాట్లాడితే చంపేస్తున్నారు. అమెరికా చేస్తే చెయ్యొచ్చు గాక, సరే అమెరికాని ఇవన్నీ పక్కన పెడదాం, కానీ భారత్కి వ్యతిరేకంగా మాట్లాడితే వాడు మళ్ళీ నెక్స్ట్ మినిట్ ఉండడం లేదు. ఇది మనం గత కొన్ని సంవత్సరాలుగా గమనిస్తున్నాం, ముఖ్యంగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు. అలాగే లారెన్స్ బిష్నోయ్ జైల్లో ఉంటూనే ఎన్నో కార్యక్రమాలు బయట చేయిస్తున్నాడు ఆయన. లారెన్స్ బిష్నోయ్కి ఏడు వందల మంది అభిమానులు, అంటే ఆయన అంటే ప్రాణం ఇచ్చేటటువంటి టీం ఉంది, గ్యాంగ్స్టర్స్. వాళ్ళు అందులో షార్ప్ షూటర్స్ ఉన్నారు. అంటే ఒక సెంటీమీటర్ కూడా అటు ఇటు కాకుండా షార్ప్ షూటర్స్, వాళ్ళు లక్ష్యాన్ని సరిగ్గా ఛేదించేటటువంటి షార్ప్ షూటర్స్. అలాంటి షార్ప్ షూటర్స్ ప్రభుత్వం దగ్గర కూడా లేరనేది ఒక టాక్ ఉంది. ఆయన ప్రకృతి అంటే ప్రేమ, భారతదేశం అంటే ప్రాణం ఇస్తాడు. అలాంటి వ్యక్తి ఈరోజు జైల్లో ఉన్నాడు. కానీ అతని టీం ద్వారా ఎంతో మందిని పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళని చంపడం జరిగింది. భారత వ్యతిరేకులు చనిపోతున్నారంటే దీని వెనక అమెరికా ఎంతమందిని చంపుతుంది? ఒకటినో ఇద్దరినో చంపుతుంది. ఇలా ఎంతమందిని చంపగలుగుతుంది? కాబట్టి బంగ్లాదేశ్లోనైనా కాదు, అది వ్యతిరేకులు అంటే ఎవరినైనా సరే చంపేటటువంటి వాళ్ళు రా ఏజెంట్ల, లేకపోతే ఎన్ఐఏకి చెందినటువంటి వారా, లేకపోతే భారతదేశం అంటే ప్రాణం ఇచ్చేటటువంటి వారా, లేకపోతే లారెన్స్ బిష్నోయ్ యొక్క గ్యాంగా అన్నది కూడా తెలియకుండా చంపుతున్నారు. బహుశా అమెరికా మీద కూడా నెపం వేసే విధంగా కూడా ఉన్నారు వాళ్ళు. అమెరికా చంపేసి భారతదేశం మీద తోసేస్తున్నారు అన్న విధంగా కూడా ఒక న్యూస్ క్రియేట్ చేసినా చేయొచ్చు. అంత దేశభక్తితో ఉన్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఉండబట్టే ఈరోజు అంటే మన దేశంలో ఇప్పుడు ఎన్నో నిఘా సంస్థలు దేశం కోసం పోరాడుతున్నాయి. బహుశా అందు నుండి వచ్చినటువంటి వారు లేదా రిటైర్మెంట్ అయినటువంటి వారు దేశభక్తులు ఉంటారు. అనఫీషియల్గా అనఫీషియల్గా పనిచేస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే మనం చూసాము ఎంతోమంది రా ఏజెంట్లు కావచ్చు, మన సైన్యంలో కావచ్చు, ప్రాణత్యాగాలు. వాళ్ళు అసలు పొరపాటున దొరికితే వాళ్ళకి దేశానికి సంబంధం లేదని చెప్పేస్తారు. అంత త్యాగం చేశారు వాళ్ళు. అంటే వాడికి మాకు సంబంధం లేదని చెప్పియాలి, అతను దేశం కోసమే పనిచేస్తాడు. కానీ దొరికిన తర్వాత మాత్రం మనకి వాళ్ళకి సంబంధం ఉండదు. దేశం అదే చెప్పేస్తుంది, భారతదేశం మాకు అతనికి సంబంధం లేదని చెప్పేస్తుంది. అలాంటి స్పై ఏజెంట్లు ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారు. అలాంటి వారిలో రిటైర్మెంట్ అయినటువంటి వారు, ఆ టీముల్లో కానీ రిటైర్మెంట్ అయినటువంటి వారు, ఇక ఇన్ని చేసినా మనం ఇంత అఫీషియల్గా ఇన్ని చేసినా సరే వీళ్ళు దారికి రావడం లేదు కాబట్టి, మనకి ఎలాగో ప్రాణాలంటే లెక్కలేదు కాబట్టి చేసేదేదో కనీసం ఇలాంటివి డైరెక్ట్గా నేను చేద్దామనే ధైర్యవంతులు, ఈ మాతృభూమిని ప్రేమించేటటువంటి వారు విపరీతంగా దేశాన్ని మాత్రమే ప్రేమిస్తారు. అది కూడా కావచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు అంటే దేశం కోసం పనిచేసేటటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి దేశం కోసం ఇలాంటి వారు త్యాగాలు చేస్తారు, దానికి ఒక అర్థం ఉంటుంది కాబట్టి. ఇంతకుముందు ఎందుకు లేరు, ఇప్పుడే ఎందుకు ఉన్నారంటే గత పది సంవత్సరాలుగా వాళ్ళకి తెలుస్తుంది దేశం కోసం పనిచేసే పార్టీ వచ్చింది అని. ఆ పార్టీ ఏంటో మీకు తెలుసు కదా. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.